భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన సెమీఫైనల్స్లో భాగంగా భారత జట్టు నాలుగు వికెట్ల తేడాతో అద్భుతమైన ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టింది. సాధారణంగా ఏ జట్టైనా గెలిచింది అంటే కూడా ఒక ఆటగాడో లేదా ఇద్దరు ఆటగాళ్ళు, ముగ్గురు ఆటగాళ్ళు లైమ్ లైట్లోకి వచ్చి హైలైట్గా నిలుస్తారు. కానీ సెమీఫైనల్స్లో ఏదైతే భారత జట్టు ఆడిందో అది ఆల్రౌండ్ ప్రదర్శన చెప్పొచ్చు. బౌలర్లలో ప్రతి ఒక్కళ్ళు, బ్యాట్స్మెన్స్లో ప్రతి ఒక్కళ్ళు నిలబడి నిలదొక్కుని అద్భుతమైన గెలుపు పోరాటం చేశారు. ఈ క్రమంలో భారత జట్టు ఆటగాళ్ల విషయంలో మన భారత జట్టు మాజీ దిగ్గజ ఆటగాళ్లు ఏమని స్పందించారో ఒక్కసారి తెలుసుకుందాం. మొదటగా సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, సెమీఫైనల్స్లో భారత్ ఆడిన తీరు ఎంతో స్ఫూర్తిదాయకం. నిజంగా జట్టు మొత్తం ఏకమయ్యి గెలుపు కోసం ఎంత గొప్పగా పోరాటం చేశారో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక విరాట్ కోహ్లీ ఎనభై నాలుగు పరుగులు చేయగా ఆ ఎనభై నాలుగు పరుగులకు ఆఖర్లో హార్దిక్ పాండ్యా, కేఎల్ రాహుల్ ఎంతో గొప్పగా అర్థాన్ని తీసుకొచ్చారు. ఇక కోహ్లీకి తోడుగా శ్రేయస్ అయ్యర్ నాక్ కూడా నిజంగా చాలా విలువైనది. మొత్తానికైతే మాత్రం ఖచ్చితంగా ఛాంపియన్స్ ట్రోఫీ మన భారత జట్టుదే అంటూ పేర్కొన్నాడు. ఇక రవిశాస్త్రి వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, గతంలో నాతో సహా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పైన చాలా రకాల విమర్శలైతే గుప్పించడం జరిగింది. కాకపోతే వాళ్ళు అవన్నీ తట్టుకున్నారు. ఎన్నో సందర్భాలలో ఎన్నో ఆటుపోట్లు భారత జట్టుకు ఎదురవుతూ వచ్చాయి. వాటన్నిటినీ కూడా పక్కన పడేసి అద్భుతమైన క్లాస్ ఇన్నింగ్స్తో విరాట్ కోహ్లీ, ఊరమాస్ ఇన్నింగ్స్తో హార్దిక్ పాండ్యా చాలా బాగా ఆడారు. ఇక మీకు all the best for finals అంటూ పేర్కొన్నాడు. ఇక కపిల్ దేవ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ప్రపంచ క్రికెట్ జట్లన్నీ కూడా భారత జట్టుకు దుబాయ్ పిచ్చెస్ పైన ఆడటం వల్ల, లేకపోతే ఆ జట్టులో కోహ్లీ ఉండటం వల్ల, లేకపోతే రోహిత్ శర్మ ఉండటం వల్ల గెలుస్తున్నాము అంటూ రకరకాల మాటలు చెప్తున్నారు. నా ఉద్దేశంలో ఒక జట్టు గెలిచింది అంటే అది ఆల్రౌండ్ ప్రదర్శన వల్లే గెలుస్తుంది. కాకపోతే సెమీఫైనల్స్లో భారత్ ఆడిన తీరు ఈ మాట కన్నా వంద రెట్లు ఎక్కువనే చెప్పాలి. దేని మీద డిపెండ్ అవ్వకుండా ప్రతి ఒక్క ఆటగాడు తన డ్యూటీని తాను చేసుకుంటూ ముందుకు వెళ్ళిన తీరు అత్యద్భుతం. ఇంతకన్నా భారత జట్టుకు కావాల్సింది మరొకటి ఉండదు. ఖచ్చితంగా ఈసారి ఛాంపియన్స్ ట్రోఫీ మనదే అంటూ కపిల్ దేవ్ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత సునీల్ గవాకర్ గవాస్కర్ వ్యాఖ్యానిస్తూ, రోహిత్ శర్మ తీసుకున్న ఆరుగురు బౌలర్స్తో బరిలోకి దిగడం అనే నిర్ణయం చాలా అంటే చాలా అభినందనీయం. ఇక రోహిత్ శర్మ కెప్టెన్సీకి తోడు తను తను ఆడిన తీరు, తన జట్టును ముందుకు నడిపిస్తున్న విధానం, విరాట్ కోహ్లీ సెంచరీ సమాన ఇన్నింగ్స్ అన్నీ కూడా భారత జట్టును చాలా అద్భుతంగా గెలిపించాయంటూ కొంతమంది భారత దిగ్గజ ఆటగాళ్ళు స్పందించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.